అండ్ ఫైనల్గా ఇది మనకు Silver Play Button. చూడండి, ఇక్కడ మీరు క్లియర్గా పేరు గమనించవచ్చు, car driver vlogs for passing one lakh subscribers YouTube. మన ఛానల్ అనేది సక్సెస్ అవ్వడానికి గల కారణాలు, ఎన్ని రోజుల్లో సక్సెస్ అయింది, సో నాకు యూట్యూబ్ ఛానల్ నుండి మొదటి పేమెంటు డబ్బులు ఎన్ని వచ్చాయి, అండ్ అదేవిధంగా నాకు సక్సెస్ గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్తే, welcome back to our channel car driver vlogs. Friends, ఫైనల్గా మన ఛానల్కి హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయిన సందర్భంగా యూట్యూబ్ నుండి మనకు Silver Play button award అయితే వచ్చింది. ఈరోజే రావడం జరిగింది. So thank you so much. Car driver vlogs YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి పేరు పేరున ధన్యవాదాలు. చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. సో ఇప్పుడు నేను ఈ Silver Play Button అనేది అన్బాక్సింగ్ చేస్తాను మీ అందరి సమక్షంలో. అండ్ తర్వాతకి మన ఛానల్ అనేది సక్సెస్ అవ్వడానికి గల కారణాలు, ఎన్ని రోజుల్లో సక్సెస్ అయింది, సో నాకు యూట్యూబ్ ఛానల్ నుండి మొదటి పేమెంటు డబ్బులు ఎన్ని వచ్చాయి, అండ్ అదేవిధంగా నాకు సక్సెస్ గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, ఖచ్చితంగా వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా వీడియోని మాత్రం ప్రతి ఒక్కరూ లైక్ చేసి స్టార్ట్ చేయండి. ఫ్రెండ్స్, క్లియర్గా గమనించండి, ఇప్పుడైతే అన్బాక్సింగ్ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, మనకి ఇది Silver Play Button అనేది డ్యామేజ్ కాకుండా కొంచెం స్పాంజ్ లెక్క ఇచ్చారు. అండ్ అదేవిధంగా మనకి ఇక్కడ ఒక కార్డు కూడా ఉంది, congratulations on your subscriber milestone. And అదేవిధంగా మనకు ఒకటి ఈ లెటర్ వచ్చింది యూట్యూబ్ ఛానల్ నుంచి, ఇక్కడ మీరు క్లియర్గా గమనించవచ్చు. అండ్ ఫైనల్గా ఇది మనకు Silver Play Button. చూడండి, ఇక్కడ మీరు క్లియర్గా పేరు గమనించవచ్చు, car driver vlogs for passing one lakh subscribers YouTube. So friends, ఇది ఫైనల్గా మన మన ఛానల్కి వచ్చిన Silver Play Button. చాలా బాగుంది చూస్తానికి, డిజైన్ మాత్రం అల్టిమేట్ ఉంది. ఈ car driver vlogs YouTube channel అనేది నేను two thousand twenty three January twenty సిక్స్లో స్టార్ట్ చేశాను. సో మనకు రీచ్ అనేది చాలా త్వరగా వచ్చింది. థౌజండ్ సబ్స్క్రైబర్స్ అనేది మనకు కేవలం ఒక వన్ మంత్ లోపే వచ్చారు. దాని తర్వాతకి మనం యూట్యూబ్ మానిటైజేషన్కి అప్లై చేశాము. సో వెంటనే మనకు మానిటైజేషన్ అనేది ఓకే అయిపోయింది. సో రెగ్యులర్గా వీడియోస్ పెట్టడం వల్ల చాలామంది Car Driving నేర్చుకునే బిగినర్స్ అనేది సో మన వీడియోస్ అనేది చాలా బాగా అద్భుతంగా ఉపయోగపడుతూ చూస్తూ అలరిస్తున్నారు. సో ఫ్రెండ్స్, కేవలం ఈ సక్సెస్ అనేది మనకు టూ ఇయర్స్లో కంప్లీట్ అయిపోయింది. ఏదైతే మనకు వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ ఉన్నదో కేవలం రెండు సంవత్సరాలలో కంప్లీట్ అయింది. మనకు ఫైనల్గా మన ఛానల్కి ఈ silver play button creator award అయితే వచ్చింది. ఈ Silver Play Button రావడానికి గల కారణం ముఖ్యంగా మన ఛానల్ని ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్కి ధన్యవాదాలు. సో మీరు మన ఛానల్ని ఆదరిస్తూ మన ఛానల్ని ముందుకు తీసుకెళ్తూ సక్సెస్ అందించినందుకు ప్రతి ఒక్కరికి thank you so much, ధన్యవాదాలు. అండ్ ఫ్రెండ్స్, ఇక ఇన్కమ్ గురించి మాట్లాడినట్టయితే సో చెప్తాను ఖచ్చితంగా, కాకపోతే ఇక్కడ డైరెక్ట్ చెప్పడానికి లేదు. చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, అంటే ఈ Silver Play Button వస్తే అమౌంట్ ఏదన్నా వస్తుందా అనుకుంటారు. సో ఈ silver play but play button రావడం వల్ల ఎలాంటి డబ్బులు అయితే రావు ఫ్రెండ్స్. కేవలం ఇది ఒక అవార్డు మాత్రమే. మన ఛానల్ అనేది hundred K one lakh sub subscribers complete అయినందుకు మాత్రమే మనకి క్రియేటర్ అవార్డు అయితే యూట్యూబ్ తరఫు నుంచి వస్తుంది. సో మనకి ఏదైతే మానిటైజేషన్ కంప్లీట్ అయిన తర్వాతకి మన మన వీడియోస్కి వస్తున్న వ్యూస్ మీద అమౌంట్ అయితే ఆధారపడి ఉంటుంది. సో నాకు యూట్యూబ్ నుండి వచ్చిన మొట్టమొదటి పేమెంట్ ఎంత అనేది చెప్తాను. సో కాకపోతే ఇక్కడ డైరెక్ట్ అమౌంట్ ఇంత అని చెప్పడానికి లేదు, మనం యూట్యూబ్ గైడ్లైన్స్కి విరుద్ధంగా చెప్పిన వాళ్ళం అవుతాము. నేను ఇక్కడ ఎగ్జాంపుల్గా చెప్తాను, మీకే అర్థమవుతుంది. సపోజ్ నాకు మొదటి పేమెంట్ అనేది ఇది ఒక ఇయర్ బడ్స్, ఓకే, దీని కాస్ట్ అనేది మనకు ఒక ఫైవ్ థౌజండ్ ఉందనుకుందాం. సో నాకు మొదటి పేమెంట్ అనేది ఇది ఫైవ్ థౌజండ్ది నేను ఒక మూడు కొనొచ్చు అన్నట్టు. సో నాకు మొదటి పేమెంట్ అయితే ఆ విధంగా వచ్చింది. అర్థమైందిగా ఫ్రెండ్స్? ఇది five thousand five into three. So ఆ విధంగా నాకైతే మొదటి పేమెంట్ అయితే వచ్చింది. స్టాండర్డ్గా అమౌంట్ అయితే ఇంత అంత అని ఉండదు. సో ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు. ఏదేమైనా మనం వీడియోస్ పోస్ట్ చేస్తూ మన వీడియోస్కి వస్తున్న రీచ్, వ్యూస్ మీద ఆధారపడి ఉంటుంది. సో ఆ విధంగా ఎక్కువ తక్కువ అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ని ఫాలో అవుతూ మీరు Driving అనేది చాలా పర్ఫెక్ట్గా నేర్చుకోవాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, వన్ సెకండ్ ప్రతి ఒక్కరికి నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి పేరు పేరున ధన్యవాదాలు. Thank you so much. Thanks for watching my video. Thank you so much.